Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate first year botany point of లో first chapter the living world, దీని నుంచి మనకి పబ్లిక్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో ఒక క్వశ్చన్ అయితే కవర్ అవడం జరుగుతుంది. కాబట్టి ఇందులో మనకి లెవెన్ క్వశ్చన్స్ ఉంటాయి, చాలా ఈజీగా మనకి అర్థం అవడం జరుగుతుంది. అవి ఏంటంటే మనం ఒకసారి ఈ వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఒక ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. What does I C B N stands for? ఇక్కడ మనకి ఐసిబిఎన్ మొత్తం నాలుగు ఐసిబిఎన్. ఇక్కడ మనకి ఐ అంటే ఏంటంటే ఇంటర్నేషనల్, ఇంటర్నేషనల్, సి అంటే కోడ్, బి అంటే బొటానికల్, ఎన్ అంటే nomenclature. International code for botanical nomenclature ఇక్కడ మనకు ఉన్నటువంటి ఇది దీనికి సంబంధించింది. అంటే ఇక్కడ మనకి ఏవైతే ప్లాంట్స్ ఉంటాయో ప్లాంట్స్ కి నేమింగ్ ఇవ్వడానికి వీళ్ళు కొన్ని రూల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ రూల్స్ ని బేస్ చేసుకునే మనకి ప్లాంట్స్ కి నేమింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్లాంట్స్ కి నేమింగ్ ఇచ్చేటటువంటి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది దీని మీద డిపెండ్ అవుతాయి. దాని మనం ఏంటంటే international code for botanical nomenclature. అదే యానిమల్స్ అయితే ఐసీజెడ్ అని అంటాం, అంటే జువలాజికల్ నోమన్ క్లేచర్ అని వస్తుంది ఇది. అయితే నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూద్దాం. సెకండ్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, what is flora? Flora అంటే ఏంటని అడిగాడు. ఇక్కడ మనకి ఫ్లోరా ఫనా రెండు ఉంటాయి. మనకి ఫ్లోరా అనేది ప్లాంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి, it is a publication containing actual account of habitat, distribution and systemic listing of plants a given area. అంటే మనకి ఇచ్చిన ఒక ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాలో ఉన్నటువంటి ఈ ఆ ప్లాంట్స్ సంబంధించిన హ్యాబిటేట్ అవ్వచ్చు, అలాగే అవి ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ అయ్యే ఉన్న డిస్ట్రిబ్యూట్ అవ్వచ్చు. ఆ సిస్టమిక్ అయితే మనకి వాటి యొక్క లిస్ట్ ఏదైతే ఉందో ఆ సిస్టమిక్ లిస్టింగ్ కూడా మనకైతే ఇచ్చిన ఏరియాలో ఉన్నటువంటి ప్లాంట్స్ గురించి చెప్పేదాన్ని మనం ఏంటంటే ఫ్లోరా అని చెప్పడం జరుగుతుంది. ఇదే యానిమల్స్ అయితే ఫన్ అవుతుంది, గుర్తు గుర్తుపెట్టుకోండి. ఇది second question. So next third question point of లోకి వచ్చేసరికి ఇంకా థర్డ్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ థర్డ్ క్వశ్చన్ లో define metabolism, what is the difference between anabolism and catabolism, ఇది ఇచ్చారు మనకి. అసలు ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ ఏంటంటే అసలు మెటబాలిజం అంటే ఏంటంటే చూద్దాం. సో ఇక్కడ మనకి the sum total of all chemical reactions occur in pla occur in the body of living organism is called metabolism. అంటే ఒక ఒక లివింగ్ ఆర్గానిజం ఏదైతే ఉందో ఆ లివింగ్ ఆర్గానిజంలో ఉన్నటువంటి టోటల్ టోటల్ కెమికల్ రియాక్షన్స్ అన్నింటినీ కలిపి మనం మెటబాలిజం అని చెప్పడం జరుగుతుంది. సో టోటల్ కెమికల్ రియాక్షన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ డైజెషన్ ఉంది, డైజెషన్ పాయింట్ ఆఫ్ మనం తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉందో ఫుడ్ డిఫరెంట్ డిఫరెంట్ ఎంజైమ్స్ తో రియాక్షన్ రియాక్షన్ అవుతుంటుంది. అది మనకి ఏంటంటే లాస్ట్ కి మనకి అదేదో మనకి యూస్ఫుల్ అయినటువంటి ఒక సబ్స్టెన్స్ గా అంటే ఈ గ్లూకోజ్ గా కన్వర్ట్ అవ్వడం జరుగుతుంది. అలాగే మనకి రెస్పిరేషన్ పాయింట్ ఆఫ్ లో గ్యాస్ ఎక్స్చేంజ్ జరుగుతుంది ఆక్సిజన్ కి కార్బన్ డైఆక్సైడ్ మధ్యని. అలాగే ఎక్స్క్రీషన్ పాయింట్ ఆఫ్ లో కూడా మనకి కెమికల్ రియాక్షన్ జరుగుతుంటాయి. ఇలా అన్ని కెమికల్ రియాక్షన్స్ అలా హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి. సో ఇలా కెమికల్ రియాక్షన్స్ అన్ని కూడా లివింగ్ బాడీలో లివింగ్ ఆర్గానిజం బాడీలో ఉన్నటువంటి అన్ని కెమికల్ రియాక్షన్స్ ని కలిపి మనం ఏంటంటే మెటబాలిజం చెప్పడం జరుగుతుంది ఇది. సో దీని తర్వాత చూడండి, దీనిలో ఉన్నటువంటి నెక్స్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సెకండ్ పాయింట్ చూద్దాం ఒకసారి. సెకండ్ పాయింట్ ఆఫ్ లో the constructive metabolic reactions are anabolism. Anabolism అంటే కన్స్ట్రక్టివ్ మెటబాల్ అంటే మెటబాలిక్ రియాక్షన్స్ లోనే కన్స్ట్రక్టివ్ ప్రాసెస్ లో ఉన్నదాన్ని మనం ఏంటంటే ఈ దీన్ని మనం ఏమంటే ఎనబాలిజం అంటాము. అలాగే డిస్ట్రక్టివ్ మెటబాలిక్ రియాక్షన్స్ ఏమంటే మనం కెటబాలిజం అంటాం. అంటే కన్స్ట్రక్టివ్ ప్రాసెస్ ని ఎనబాలిజం అంటే ఒక లా ఒక ఏదైతే మనకి కాంపౌండ్ సబ్స్టెన్స్ ఏదైతే ఉందో అది సింపుల్ సబ్స్టెన్స్ అన్ని కూడా కన్స్ట్రక్ట్ అవుతూ ఒక కాంప్లెక్స్ సబ్స్టెన్స్ గా కన్వర్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫోటోసిస్ ప్రాసెస్ లో కార్బన్ డైఆక్సైడ్, వాటర్ మాలిక్యూల్ ఇవన్నీ కూడా సింపుల్ సబ్స్టెన్స్. ఇవన్నీ కలిపి మనకి ఏమవుతుందంటే కాంప్లెక్స్ మాలిక్యూల్ అనేటువంటి కాంప్లెక్స్ సబ్స్టెన్స్ అనేటువంటి గ్లూకోజ్ గా కన్వర్ట్ అవుతాయి. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మరి డిస్ట్రక్టివ్ ప్రాసెస్ అంటే మనకి ఏంటంటే రెస్పిరేషన్ చూస్తాం. ఇదే గ్లూకోజ్ మాలిక్యూల్ ఏమవుతుందంటే బ్రేక్ డౌన్ అవుతూ ఎనర్జీగా కన్వర్ట్ అవ్వడం జరుగుతుంది. ఇది డిస్ట్రక్టివ్ ప్రాసెస్. దీన్ని మనం కెటబాలిజం అంటాం. ఈ anabolism plus catabolism is equal to metabolism గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. Fourth question. So fourth question point of వ్యూలో ఇక్కడ చూడండి, which is the largest botanical garden in the world. World మొత్తం మొత్తంలో లార్జెస్ట్ బొటానికల్ గార్డెన్ ఎక్కడ ఉంది? సో దాని పేరు ఏంటని అడిగాడు. అలాగే name few well known botanical gardens in India. మన ఇండియాలో ఉన్నటువంటి బొటానికల్ బొటానికల్ గార్డెన్ అంటే ఏంటంటే ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ అనేవి గ్రో అవుతూ ఉంటాయి, గ్రో చేస్తుంటారు ఒక గార్డెన్ గాను. అలాగే ప్లాంట్స్ సంబంధించిన హెర్బేరియంస్ కూడా, అంటే డిఫరెంట్ డిఫరెంట్ మాక్సిమం అన్ని ప్లాంట్స్ తాలూకా హెర్బేరియంస్ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉండదు. అంటే ఒక ప్లాంట్స్ ని ఐడెంటిఫై ఒక ప్లాంట్ ని ఐడెంటిఫై చేయడానికైనా క్లాసిఫై చేయడానికైనా సరే దీన్ని మనం యూజ్ చేయడం జరుగుతుంది. సో అలా మనకి లార్జెస్ట్ బొటానికల్ గార్డెన్ అంటే చూడండి, రాయల్ బొటానికల్ గార్డెన్ క్యూలో ఉంది. ఇక్కడ ఇంగ్లాండ్ క్యూలో ఉన్నటువంటి ఈ royal botanical garden the largest botanical garden. మరి ఇండియన్ లో ఉన్నటువంటి మనకు తెలిసినటువంటి బొటానికల్ గార్డెన్స్ ఏంటంటే చూడండి, మనకి ఇండియన్ బొటానికల్ గార్డెన్ ఇది హౌరాలో ఉంది. అలాగే నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లక్నోలో ఉండడం జరుగుతుంది. ఇలా మనకి రెండు అయితే ఇండియాలో సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇండియన్ బొటానికల్ గార్డెన్ ఒకటి, నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఒకటి, ఎన్బిఆర్ఐ అంటాము. ఇది ఫోర్త్ క్వశ్చన్ సంబంధించి. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ ఏంటంటే మనం చూద్దాం ఇక్కడ fifth question. So fifth question లో మనకి క్వశ్చన్ ఏమండి చూడండి ఇక్కడ, define the term couplet lead in taxonomic keys. ఒక టాక్సానమిక్ కీలో మన టాక్సానమిక్ కీ అని దేన్ని యూజ్ చేస్తాం అంటే ప్లాంట్స్ క్లాసిఫై చేయడానికి యూజ్ చేయడం జరుగుతుంది. అందులో కప్లెట్ అంటే ఏంటి, లీడ్ అంటే ఏంటి అని అడగడం జరిగింది. కప్లెట్ చూద్దాం. The taxonomy key generally based on a pair of contrasting characters. So contrasting characters అనేవి పేర్స్ గా ఉంటాయి. So this pair is called couplet. దీన్ని మనం కప్లెట్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ టాల్ డ్వార్ఫ్ ఒక కాంట్రాస్టింగ్ పేర్ కింద ఉన్నటువంటి అంటే దీన్ని బేస్ చేసుకొని అంటే ప్లాంట్ టాల్ ఫామ్ లో ఉందా, డ్వార్ఫ్ ఫామ్ లో ఉందా, అలాగే సీడ్స్ రౌండ్ ఫామ్ లో ఉన్నాయా, రింకిల్ ఫామ్ లో ఉన్నాయా, ఇందులో మనకి కాట్లెడన్స్ సింగిల్ ఉన్నాయా, డబుల్ ఉన్నాయా, ఇలా మనకి ఏంటంటే ఇలా ఒక పేర్ ఫామ్ లో కంట్రాస్టింగ్ క్యారెక్టర్ చూస్తాం. ఇందులో ప్రతి క్యారెక్టర్ కూడా each statement in a key is called lead. అలా అందులో ఉన్న ప్రతి ఫర్ ఎగ్జాంపుల్ సింగిల్ కాట్లెడన్ అంటే మోనోకాట్ అంటాం. మోనోకాట్ అనేది మోనోకాట్ డైకాట్ అనేది మనకి అప్లైడ్ అనుకుందాం. అయితే ఇందులో మనకి మోనోకాట్ అంటే సింగిల్ సీడ్, సింగిల్ సీడ్ అంటే సీడ్ లోపల సింగిల్ కాట్లెడన్, సింగిల్ సీడ్ కాదు, సీడ్ లోపల సింగిల్ కాట్లెడన్ ఉంటే దాన్ని మనం మోనోకాట్, ఇది ఒక స్టేట్మెంట్. అలాగే సీడ్ లోపల రెండు కాట్లెడన్స్ ఉంటాయి, టూ కాట్లెడన్స్ ఉంటే మనం ఏంటంటే దీన్ని మనం డైకాట్స్ అంటాం. ఇలా ప్రతి స్టేట్మెంట్ ని మనం లీడ్ అని చెప్పడం జరుగుతుంది. ఇది కప్లెట్ లీడ్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, sixth question. Sixth question point of లో ఇక్కడ చూడొచ్చు, what is meant by manuals and monographs. Manuals అంటే ఏంటి, మోనోగ్రాఫ్స్ అంటే ఏంటి? ఇవి కూడా మనకి ప్లాంట్స్ ని క్లాసిఫై చేయడానికి టాక్సానమిక్ ఎయిడ్స్ కి ఇవన్నీ యూజ్ అవడం జరుగుతుంది. కప్లెట్ లీడ్ అవ్వచ్చు, మాన్యువల్స్, మోనోగ్రాఫ్స్ ఇవన్నీ కూడా మనకి టాక్సానమిక్ ఎయిడ్స్ అంటాము. So these are publication or records containing information regarding plants. Plants సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ మాన్యువల్స్ లో ఉండడం జరుగుతుంది. So manuals contains names of species found in a area. ఒక ఏరియాలో ఉన్నటువంటి ఈ స్పీసెస్ తాలూకా నేమ్స్ ని ఐడెంటిఫై చేయడానికి మాన్యువల్స్ యూజ్ యూజ్ అవడం జరుగుతుంది. Monographs contain information of one any one taxa. ఒక ఏదో ఒక టాక్సాన్, అది స్పీసెస్ అవ్వచ్చు, జీనస్ అవ్వచ్చు, లేదంటే మనకి స్పీసెస్, జీనస్, ఫ్యామిలీ. సో ఇలా మనకి అంటే ఆర్డరు, క్లాసు, డివిజన్ ఇలా ఉంటాయి. సో ఇలా ఇందులో ఉన్న ప్రతి టాక్సానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని కూడా మనం ఏంటంటే మోనోగ్రాఫ్స్ అంటాం. ఇలా మనకి manuals, monographs. So next seventh question చూద్దాం. సెవెంత్ క్వశ్చన్ వచ్చేసరికి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, what is systematics. Systematics అంటే ఏంటో అడిగారు. The study of different kinds of organisms. Next చూడండి, the diversities and also the relationships among them is referred to as systematic. Systematics లో సిస్టమాటిక్స్ లో ఏం జరుగుతుందంటే so different kinds of organisms తీసుకున్నాం, ఒక టూ ఆర్గానిజమ్స్ తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, లేదా ఫోర్ ఫైవ్ ఆర్గానిజమ్స్ తీసుకుందాం. సో వాటిలో ఆ ఆర్గానిజం కి ఆర్గానిజం కూడా డైవర్సిటీస్ ఏ ఉన్నాయి అంటే రెండు ఒకలాగా లేని క్యారెక్టర్స్ ఏ ఉన్నాయి. So for example dicot, monocot plants తీసుకుందాం. సో డైకాట్ ప్లాంట్స్ లోకి వచ్చేసరికి రూట్ సిస్టమ్ ట్యాప్ రూట్ ఉంటుంది, ఫైబ్రస్ రూట్ సిస్టమ్ అనేది మోనోకాట్స్ లో ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనకి వీటిని డైవర్సిటీ, రెండిట్లో రూట్ సిస్టమ్ ఒకేలా లేదు, వీటిని మనం డైవర్సిటీస్ అంటాం. అలాగే రిలేషన్షిప్స్ కూడా చూస్తుంటాం. ఇందులో మనకి root system, shoot system, root system దేని నుంచి ఫామ్ అవుతుంది, రాడికల్ అనే పార్ట్ నుంచి ప్రొడ్యూస్ అవుతుంది. సో ఇందులో అందులో రెండిట్లో కూడా సేమ్ అదే విధంగా ఫామ్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ రెండిట్లో కూడా సింపుల్ లీవ్స్ ఉండొచ్చు. సో అందులో వెనేషన్ ఏమైనా చేంజ్ అయితే అవ్వచ్చు, కానీ కొన్ని రిలేషన్స్ రిలేషన్స్ కూడా ఉంటాయి. సో వీటన్నిటిని కలిపి మనం ఏంటంటే సిస్టమాటిక్స్ అని చెప్పడం జరుగుతుంది ఇది. సో దీని తర్వాత నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ చూద్దాం.
సో ఎయిత్ క్వశ్చన్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, what ఈ why are living organism classified. So ఎందుకు లివింగ్ ఆర్గానిజం క్లాసిఫై చేయాలి? It is it is impossible to study all living without any means. So అయితే మనకి లివింగ్ ఆర్గానిజం కానీ క్లాసిఫై చేయకపోతే వాటిని మనం స్టడీ చేయడం అనేది ఇంపాసిబుల్ అని చెప్తున్నాను. మనం స్టడీ చేయాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా లివింగ్ ఆర్గానిజం పేరు తెలిస్తే దాని గురించి మనం స్టడీ చేయగలుగుతాం. సో పేరు లేకుండా మనం దేన్ని స్టడీ చేస్తామో అది అవ్వదు కాబట్టి ముందు క్లాసిఫై చేయాలి. క్లాసిఫై చేసినప్పుడు మాత్రమే వాటి గురించి స్టడీ చేయడానికి అయితే మాత్రం ఈజీ అవడం జరుగుతుంది. అంటే క్లాసిఫికేషన్ is the main. మనకి classification to make possible to study of all అన్ని ఆర్గ లివింగ్ ఆర్గానిజం ని మనకి స్టడీ చేయడానికి పాసిబుల్ అవ్వాలంటే ఖచ్చితంగా వాటిని క్లాసిఫై చేయాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీని తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి what is the basic unit of classification define అని ఇవ్వడం జరిగింది. So basic unit of classification ఏంటి అంటే ఇక్కడ మనకి క్లియర్ చూడండి, species is the basic unit of classification. మనం ఏదైనా ఒక క్లాసిఫికేషన్ తీసుకుంటే క్లాసిఫికేషన్ లో మనకి మనకి కింద బాటమ్ లో స్పీసెస్ ఉంటుంది, స్పీసెస్ తర్వాత జేనస్, జేనస్ తర్వాత ఫ్యామిలీ, ఫ్యామిలీ తర్వాత మనకి ఈ ఏదైతే మనకి క్లాస్, క్లాస్ తర్వాత ఆర్డర్, ఆర్డర్ తర్వాత డివిజన్, ఇలా మనకి వరుసగా ఉంటాయి. అయితే ఏదైనప్పటికీ కూడా ఒక క్లాసిఫికేషన్ తీసుకుని క్లాసిఫికేషన్ లో బాటమ్ లో ఎవరు ఉంటారంటే స్పీసెస్ ఉంటుంది. సో ఈ స్పీసెస్ అనేది బాటమ్ లో ఉంది కాబట్టి సో బీసెస్ స్పీసెస్ నుంచే మనకి క్లాసిఫికేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దీన్ని మనం బేసిక్ యూనిట్ అని చెప్తాం. సో స్పీసెస్ ని డిఫైన్ చేయమంటే species is a group of individual organisms with fundamental similarities. So for example dogs ఉన్నాయి. సో డాగ్స్ అని ఒక స్పీసెస్ అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక రకమైన స్పీసెస్ తీసుకున్నాం. సో అందులో ఉన్నటువంటి ఆ డాగ్స్ అన్ని కూడా సేమ్ ఒకేలా ఉంటాయి, ఫండమెంటల్ సిమిలారిటీస్ అన్ని ఒకేలా ఉంటాయి. So individual organisms with fundamental similarities. అలాగే హ్యూమన్స్ అని తీసుకుంటే అందరూ ఒకేలా ఉంటారు. సో ఈ ఫండమెంటల్ సిమిలారిటీస్ ఉన్నటువంటి ఆ ఇండివిజువల్ ఆ గ్రూప్స్ మనం ఏంటంటే స్పీసెస్ అని చెప్పడం జరుగుతుంది ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చరికి give the scientific name of mango, identify the geneti generic and specific epithet. అంటే జీనస్ నేమ్ స్పీసెస్ నేమ్ అడగడం జరిగింది. అసలు mango scientific name Mangifera indica. Mangifera అనేది జీనస్ నేము, ఇండికా అనేది స్పీసెస్ నేమ్. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, జీనస్ నేమ్ ఎప్పుడు క్యాపిటల్ లెటర్ స్టార్ట్ చేయాలి, స్పీసెస్ నేమ్ ఎప్పుడు కూడా స్మాల్ లెటర్ స్టార్ట్ అవ్వాలి. సో ఇలా మ్యాంజిఫెరా ఇండికా అనేది మ్యాంగో సైంటిఫిక్ నేమ్. ఒక నెక్స్ట్ వచ్చేసరికి లెవెన్త్ క్వశ్చన్ చూద్దాం ఇప్పుడు మనకు. సో లెవెన్త్ క్వశ్చన్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, what is growth? Growth అంటే ఏంటని ఇచ్చాడు. What is the difference between the growth living organism and non living objects? So growth అంటే చూడండి, increase in mass and increase in number of individuals is growth. అంటే మాస్ లో కానీ నెంబర్ లో కానీ ఇంక్రీజ్ అయితే వాటిని మనం ఏమవుతుందంటే గ్రోత్ అయిందని చెప్పడం జరుగుతుంది. అయితే ఇన్ లివింగ్ ఆర్గానిజమ్స్ గ్రోత్ మనకి ఎవరు ఫ్రమ్ ఇన్సైడ్, అంటే ఇన్సైడ్ అంటే సెల్స్ డివైడ్ అవుతూ అవి యాడ్ అవుతూ మనకి ఏదైతే గ్రోత్ అయితే కనిపిస్తుంది లివింగ్ ఆర్గానిజమ్స్. మన non living objects point of లోకి వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఇన్ నాన్ లివింగ్ ఆర్గానిజమ్స్, ఇక్కడ ఆర్గానిజమ్స్ అనకూడదు ఆబ్జెక్ట్స్ అనొచ్చు. In non living objects it is by accumulation అంటాం. అంటే ఏమన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఒక శాండ్ ఏమైనా ఉంటే శాండ్, సో శాండ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఈ శాండ్ మీద ఏమవుతుందంటే వేరే శాండ్ ఇంకా వచ్చి యాడ్ చేస్తున్నాం మనం. అప్పుడు ఏమవుతుంది, ఇది గ్రోత్ అవుతుంది. సో ఈ గ్రోత్ ఎలా అవుతుంది, అవుట్ సైడ్ అవుతుంది, అవుట్ ఇన్సైడ్ కాదు, ఇది అవుట్ సైడ్ అవుతుంది. ఎందుకని ఇక్కడ అక్యూములేషన్ అవుతుంది, అంటే పైన మళ్ళీ సేమ్ శాండ్ అనేది యాడ్ అవుతుంది, అక్యూములేట్ అవుతుంది. ఇలా అయ్యే వాటిని మన ఇండి నాన్ లివింగ్ థింగ్స్ లో అక్యూములేషన్ ప్రాసెస్ లో అవుట్ సైడ్ గ్రోత్ జరుగుతుంది. అదే లివింగ్ ఆర్గానిజమ్స్ అయితే inside cell division point of లో గ్రోత్ అనేది జరగడం జరుగుతుంది. ఓకే స్టూడెంట్స్, ఇది మనకి living organism the living world point of లో ఉన్నటువంటి టూ మార్క్స్. ఈ లెవెన్ కూడా మీరు మీకు ఖచ్చితంగా చదివితే ఒక టూ మార్క్స్ పబ్లిక్ ఎగ్జామ్ రావడం జరుగుతుంది. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.